అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక ఇప్పటికే ఈ మూడు పథకాల డబ్బులు విడుదల చేసినప్పటికీ చాలామంది రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా ఊహించని విధంగా మరొకసారి ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఒకవేళ ఇంకా డబ్బులు జమ కాని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గత 20 రోజుల ముందే రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa PM kisan పథకానికి సంబంధించి 16 విడత 2000 రూపాయలు, ఇక ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మనకు ఎకరానికి 10,000 రూపాయలు, ఇక ఉచిత పంటల అంటే మనకు ఏదైతే మనకు సున్నా వడ్డీ అంటే రైతులు తీసుకున్నటువంటి రుణాలకు మనకు వడ్డీ డబ్బులను అయితే తిరిగి ఇవ్వడం జరిగిందనమాట. ఇక గతంలో ఎవరికైతే మనకు అనేక కారణాల చేత డబ్బులు అయితే పడలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి మూడు పథకాల డబ్బులను ఒకేసారి విడుదల చేసినట్టు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఒకవేళ ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే అవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్నట్లయితే మీకు నేరుగా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.